హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ నేనైతే ఆలు క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది పల్లీల పౌడర్ అయితే వేసి ఈ ఫ్రై అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. అందుకోసం నేనైతే ఆలుగడ్డల్ని ఇలా పొట్టు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే క్యారెట్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే కడిగేసుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు గంజులు వేసేసుకొని 2 సార్లు కడిగేసుకొని ఇలా వాటర్ వేసి స్టవ్ పైన పెట్టుకొని ఆలు ముక్కలు క్యారెట్ ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే వేరొక స్టవ్ పైన ఇప్పుడు గంజు పెట్టుకొని ఇందులో పల్లీలు అయితే వేసుకోవాలి. చూడండి, పల్లీలు అయితే చక్కగా వేగిపోతున్నాయండి. ఇప్పుడు ఇందులో 3 వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక స్పూను ధనియాలు కూడా వేసేసుకొని వేయించుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ గిన్నెలో తీసేసుకుందాము. ఇప్పుడు ఇలా మిక్సీ గిన్నెలో వేసుకున్న తర్వాత ఒక స్పూను కారం అయితే వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు వీటిని పౌడర్గా మిక్స్ అయితే పట్టేసుకుందాము. చూడండి, ఇలా పల్లీలను అయితే చక్కగా పౌడర్ అయితే చేసుకున్నాను. ఇలా బరకగానే చేసుకోవాలి. ఇప్పుడు దీనిని అయితే పక్కకు పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఆలు క్యారెట్ కూడా ఉడికిపోయినాయండి. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే దించేసుకుందాము స్టవ్ పై నుండి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక గంజి పెట్టుకొని ఇందులో 3 చెంచాల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ఇందులో ఆవాలు జీలకర్రను అయితే వేసుకోవాలి. అలాగే ఒకటి ఎండు మిరపకాయ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము. అలాగే మనం ఉడికించుకున్న క్యారెట్ ఆలు ముక్కలను అయితే వేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడైతే చక్కగా ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్న పల్లీల పౌడర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా మొత్తము ఈ ముక్కలకు ఈ పల్లీల పౌడర్ అయితే పట్టేలా చక్కగా కలుపుకోవాలి. ఇలా చక్కగా ఇప్పుడైతే ముక్కలకు ఈ పల్లీల పౌడర్ అయితే మొత్తం పట్టేసిందండి. చూడండి, మొత్తం రెడీ అయిందండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీరనైతే వేసేసుకుందాము. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చితే ఇలా ఆలు క్యారెట్ ఫ్రై అయితే చేసుకోండి. అలాగే మా వీడియోలు నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.